అన్ని పంచాయతీ ప్రజలు రాకపోకలను చూసుకునే మండలం ఏర్పాటు చేయాలి. పంచాయతీ సౌలభ్యాలను అలాగే ప్రజల యొక్క కోరిక మేరకే మండలం ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి గుత్తులపుట్టు మండల సాధన కమిటీ. పోరాడతాం మండలం సాధించుకునేంత వరకు. మరి కుంతుర్ల పంచాయతీ, కిన్నెలం బుడపుట్టు, మరి ప్రస్తుతం పెదబయలు మండలం. అయితే మరి గత కొద్ది రోజులుగా ఏదైతే నూతన మండలాల ఏర్పాటుకు ప్రభుత్వం జీవోని ఇచ్చింది, అదేవిధంగా ప్రభుత్వం మరి కసరత్తు చేస్తూ ఉంది. మరి ఇదే తరుణంలో ఇప్పుడు మన ప్రధానంగా కుంతుర్ల పంచాయతీ, మరి కుంతుర్ల పంచాయతీ మరి పూర్వం మన పెద్దలు ప్రకారంగా ఈరోజు పెదబయలు మండలంలో కలపడం జరిగింది. ఇదే తరహా కుంతుర్ల కాకుండా ఇంకొక 14 పంచాయతీలు కూడా పెదబయలు మండల పరిధిలో ఉన్నాయి. పెదబయలు మండలంకి వెళ్ళాలంటే ఇంచుమించు ఒక 60-70 కిలోమీటర్లు నడుచుకుంటూ లేదా ఇతరత్ర వాహనాలతో ఏదో ఇబ్బంది పడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి అక్కడ వెళ్ళిన తర్వాత ఏదైనా పనులు జరగకపోవడం కానీ, అధికారులను కలవకపోవడం కానీ జరిగినట్లయితే మరి అంతే నిరాశతో ఈరోజు మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి సుమారుగా రాత్రి 10 కూడా అయిపోతూ ఉన్నది. నూతన మండలాలు ఏర్పాటు చేసే క్రమంలో మాకు కుంతుర్ల పంచాయతీలు, మరి అలాగే మరి కోడపల్లి, కిమ్ముడుపల్లి, నెక్స్ట్ గూడ, మరి మఠం పంచాయతీ, డోకులూరు, ఇలా కలుపుకొని సుమారుగా 14 పంచాయతీలు మాకు అంటే ప్రజలు రాకపోకలకి, మరి వాళ్ళ సౌలభ్యాలకి, మరి అదేవిధంగా ఒక మండలం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకు కొంచెం దగ్గరలో ఉందని చెప్పేసి మేమందరూ కూడా గుత్తులపుట్టుని మండలంగా మేము కావాలని చెప్పేసి ఈరోజు గుత్తులపుట్టు మండల సాధన కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
పెదకోడపల్లి పంచాయతీ మా ప్రధాన డిమాండ్ ఏమంటే గుత్తులపుట్టు మండల కేంద్రంగా మాకు ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్. కాబట్టి ఇక్కడ 14 పంచాయతీ ప్రజలకు చాలా నడక రూపంలో అయితేనేమి, బస్సు సౌకర్యం అయితేనేమి చాలా ఇబ్బందిగా గురవుతున్నాము. అలాగే ఆఫీసర్స్ కలవాలంటే పెదబయలు వెళ్ళాలంటే సుమారు 60 నుంచి 70 కిలోమీటర్లు మనకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మేమందరూ కోరుకున్నది ఒకటే, ఈ 14 పంచాయతీలందరూ మాకు గుత్తులపుట్టునే మండలంగా కేంద్ర బిందుగా చేస్తే ప్రతి 14 పంచాయతీ ప్రజలకందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి గుత్తులపుట్టుని మండలం కేంద్ర బిందువుగా మాకు ప్రకటించాలని మా ప్రధాన డిమాండ్.